రిపబ్లిక్ డే సందర్భంగా దేశమంతటా ఘనమైన ఏర్పాట్లతో ఒక పక్క మునిగి ఉంటే, మరోపక్క ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాద సంస్థ ISIS మద్దతుదారులు పెట్టరేగిపోతున్నారు. గణతంత్ర దినోత్సవం మరో రోజులో జరగబోతుండగా జైపూర్లోని ఒక ప్రాంతంలో జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి అపచారం జరిగిపోయింది. దూదు ప్రాంతంలో ఒక సిమెంట్ దిమ్మపై తెల్ల రంగు గాంధీ విగ్రహం ఉంది. అయితే సోమవారం అంటే జనవరి ఇరవై ఐదవ తేదీ ఉదయం చూసేసరికి దానిపై నల్లటి రంగు పులిమినట్టు కనిపించింది. దానిపై ISIS ఉగ్రవాద రాతలు కూడా కనిపించాయి. ఈ ఉగ్రవాద సంస్థ పతాకం నల్లటి రంగులో ఉంటుంది. దానిపై ఉన్న అక్షరాలను పోలినట్లే ఈ రాతలు కనిపించటం అంతా ఉలిక్కిపడ్డారు. దీంతో గణతంత్ర దినోత్సవం రోజున ఈ ఉగ్రవాద సంస్థ దాడులకు దిగుతుందని ఇప్పటికే నిఘా వర్గాలు హెచ్చరించిన నేపథ్యంలో ఈ సంఘటనలు జరగటం గమనార్హం. విగ్రహం ఒకవైపున పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ పేరు కూడా రాయడం గమనార్హం. పూజ్య బాపూజీ విగ్రహంపై ఇలాంటి రాతలు రాసిన దుండగులను గుర్తించే పనిలో పోలీసులు ఉన్నారు. టెర్రర్ గ్రూపులతో సంబంధాలున్నాయన్న అనుమానంతో పోలీసులు పదహారు మందిని అరెస్టు చేసిన నేపథ్యంలో ఈ సంఘటన జరిగి ఉంటుందని భావిస్తున్నారు. మహాత్ముని విగ్రహం జరిగిన అపచారం పట్ల స్థానికులు ఆందోళన చెందుతున్నారు. జాతి వ్యతిరేక శక్తులను తుదముట్టించాలని శాంతి సంఘాలు జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశాయి. ఇది లేటెస్ట్ న్యూస్. మళ్ళీ మరొక వార్తతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.